హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో కరకరలాడే జొన్న దోశలు తయారీ విధానం చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ట్రై చేశారంటే ఇంట్లో పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తినాల్సిందే. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో మనము బియ్యం లేకుండా ఈ జొన్న దోశలను అయితే తయారు చేస్తాము. బరువు తగ్గాలనుకున్న వారికి కూడా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి. ట్రై చేయండి ఈ రెసిపీని. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తాను కదండి, ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు. ఇవైతే మనకి టేస్టీగా ఉంటాయండి. మీరు అదే దీని ప్లేస్లో కొన్ని పచ్చ జొన్నలు ఉంటాయి కదండి, అవైనా వాడవచ్చు. కానీ తెల్ల జొన్నలు ఉన్నంత టేస్ట్ అయితే ఈ పచ్చ జొన్నలకైతే ఉండవండి. సో మీరు ఇష్టముంటే ఇలాగా తెల్ల జొన్నలతో ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు తెల్ల జొన్నలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా ఈ జొన్నలను అయితే బాగా వాటర్ తోటి క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నార్మల్ మనం తాగే రెగ్యులర్ వాటర్ వేసేసుకొని కనీసము ఈ జొన్నలు నానటానికైతే మనకి 8 గంటల వరకు టైం పడుతుందండి. ఈ బౌల్ నిండా వాటర్ వేసేసుకొని 8 గంటల వరకు నానబెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ మరొక బౌల్ తీసుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో జొన్నలు తీసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు మినపగుండ్లు వేసుకోండి. 2 కప్పులు జొన్నలండి, ఒక కప్పు వచ్చేసి మినపగుళ్ళు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పులను కూడా శుభ్రంగా వాటర్ వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకోండి. మనకి మినపగుళ్ళు అయితే ఒక 6 అవర్స్ నానితే సరిపోతుందండి. లేదు మీరు ఎట్ ఏ టైం 2 నానబెట్టేసుకున్నా పర్వాలేదు. 4 to 6 hours నానితే ఈ మినపగుళ్ళు సరిపోతుందండి. నేనైతే 2 కూడా ఒకటేసారి నానబెట్టేశాను. ఇప్పుడు ఇందులో కూడా వాటర్ వేసేసుకొని 2 జొన్నల్ని అలాగే మినపగుళ్ళని చక్కగా నానబెట్టేసుకోండి. నెక్స్ట్ మనకి ఒక 8 అవర్స్ నానిన తర్వాత మనము నానబెట్టేసుకున్నాం కదండి, ఆ పప్పుల్లో వాటర్ అన్ని వంపేసేసుకోండి. లేదంటే మనకి కొంచెం ఎక్కువ పులుస్తుంది. సో వాటర్ని వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసేసుకోండి. అలాగే మీరు మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసుకోవడానికి ముందు ఇలాగా ఒక అరకప్పు కంటే కూడా కొంచెం తగ్గించి వేసుకోండి. అటుకులు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే లావు అటుకులు వేసుకున్నాను. మీరు అదే పల్చటి అటుకులు వేసుకున్నారనుకోండి అస్సలు నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పప్పుల్లో వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం లావు అటుకులు తీసుకున్నాను కాబట్టి ఒక 10 నిమిషాలు ఒకసారి అటుకుల్ని క్లీన్ చేసేసుకొని వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసాను. తర్వాత ఒక మిక్సింగ్ జార్ తీసుకోండి. అందులోకి ఫస్ట్ మనం నానబెట్టుకున్నాం కదండి మినపగుళ్ళు వేసుకోండి. ఫస్ట్ ఇలా మినపగుళ్ళు వేసేసుకొని వాటితో పాటు అటుకులను కూడా వేసేసుకోండి. అటుకులతో వాటర్తో సహా వేసేసుకోవచ్చు అండి. అటుకుల్లో ఉన్న వాటర్ ఉంటాయి కదా, వాటితో సహా వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని మెత్తగా ఇలాగా మిక్సీ పట్టేసుకోండి. మీరు గ్రైండర్లో వేసుకునే పనికైతే ఒక కప్పు మినపగుళ్ళకి 3 కప్పుల వరకు అయితే జొన్నలు వేసుకోవచ్చండి. నేనైతే ఒక్కసారికే వేస్తున్నాను కాబట్టి ఇలాగ మిక్సీకి వేసేసుకున్నాను. ఇలాగ మెత్తగా మనము గ్రైండ్ చేసుకున్న ఈ మినప పిండిని ఒక బౌల్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న ఈ తెల్ల జొన్నలు కూడా వేసేసుకోండి.
jonnalu వేసుకునేటప్పుడు తగినంత వాటర్ వేసేసుకున్న తర్వాత కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. మరీ ఎక్కువ కాదండి, కొంచెం అక్కడక్కడ మనకి రవ్వలాగా తగలాలి ఇలా పట్టుకుంటే. సో అలాగా గ్రైండ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం బరగ్గా లైట్గా బరక ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకున్నారంటే మనకి దోశలు క్రిస్పీగా వస్తాయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ జొన్న పిండిని కూడా మనం ముందుగా వేసుకున్నాం కదా మినపిండిలోకి వేసేసుకొని ఒక్కసారి ఆ రెండు కూడా బాగా కలిసే విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్క నిమిషం పాటు ఈ విధంగా చేత్తోనే బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మనకి జొన్న పిండి ఊరికనే పులుస్తుందండి. సో మీరు ఎక్కువ టైం అయితే, మరీ ఎక్కువ టైం అయితే బయట పెట్టొద్దు. ఒక మనకి 8 అవర్స్, 6 to 8 hours నానితే సరిపోతుందండి. అంటే 6 to 8 అవర్స్లో మనకి చక్కగా పిండి అనేది పులుస్తుంది. ఇన్ కేస్ మీరు ముందుగానే గ్రైండ్ చేసుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని పడుకోవడానికి ముందు బయట పెట్టేసుకున్నారంటే నైట్ అంతా కూడా చక్కగా పులుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. కన్సిస్టెన్సీ చూసుకోండి, కన్సిస్టెన్సీని బట్టి అయితే వాటర్ వేసుకొని చక్కగా ఈ విధంగా దోశపిండి బ్యాటర్కి మనకి ఏ విధంగా కావాలి కన్సిస్టెన్సీ అలాగా కలిపేసుకోండి. ఈ పిండి అయితే ఎక్కువ రోజులు అయితే ఉండదండి, జస్ట్ 1 or 2 days వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత కొంచెం మనకి పులుస్తుంది. సో మీకు కావాల్సిన పిండి వరకు అయితే బయట పెట్టేసుకొని మిగతా పిండిని ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి నెక్స్ట్ డేకి అట్లా. ఇప్పుడు దోశ పైన బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం వాటర్ని చిలకరించి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ బాగా తుడిచేసేసుకొని ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ విధంగా ఒక గరిటె పిండి తీసుకొని వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత పిండి మనకి పైన కొంచెం తడి అలాగా పోయిన తర్వాత, డ్రై అయిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా ఒకే చోట పట్టకుండా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఇలాగా అంచుల వెంట మనకి డ్రై అయ్యి ఈ విధంగా దోశ అయితే చక్కగా మనకి క్రిస్పీగా వస్తుందండి. ఎప్పుడైనా దోశ పైన బాగా హీట్ అయిన తర్వాత అయితే ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని చిలకరించి క్లాత్తో తుడిచేసేసుకొని అప్పుడు దోశ వేసుకోండి. ప్రతిసారి కూడా అలా వేసుకున్నారంటే పిండి అనేది అస్సలు అంటుకోదండి. చక్కగా మనకి ఒక్కొక్కసారి మనకి గరిట అలాగ తిప్పుతూ ఉంటే గరిటకి చుట్టుకొని వచ్చేస్తూ ఉంటుంది కదా పిండి, అలా రాకుండా ఉండాలంటే ఈ నేను చెప్పిన ఈ టిప్తో ట్రై చేయండి. ప్రతిసారి కూడా వాటర్ని చిలకరించుకుంటూ వచ్చి వేసిన వాటర్ని తుడుచుకుంటూ మీరు కనుక దోశలు వేసుకున్నారంటే ఫస్ట్ దోశ ఎలా వచ్చిందో లాస్ట్ దోశ వరకు కూడా అలా వస్తుంది అండి. ఈ విధంగా మీకు కావాల్సిన చట్నీతో సర్వ్ చేసుకుని తినండి. జొన్న దోశలు రెడీ. Thank you.